ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియోలో meenaraasi వారి యొక్క భవిష్యత్తు ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. స్త్రీ పురుషుల యొక్క భవిష్యత్తు అనేది ఈ meenaraasi వారికి ఈ 2025 సంవత్సరంలో ఈ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క కుటుంబ వృద్ధి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం అనేది మొదలగునవి ఎలా ఉండబోతున్నాయి, అసలు వీరికి ఈ సంవత్సరంలో వీరి యొక్క జీవితం ఎలా జరగబోతుంది అనే పూర్తి విషయాలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా అందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం meenaraasi స్త్రీ పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. meenaraasi వారికి ఈ 2025 మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యక్రమాల యందు విజయం ప్రాప్తించాలి అని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. meenaraasi కి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరం meenaraasi వారికి మిశ్రమ ఫలితాలను అందించనుంది. సంవత్సర ప్రారంభంలో రాహుకేతుల ప్రభావం మీ జీవితంపై ఉంటుంది. మే నెల వరకు మొదటి భావంలో రాహుకేతువుల సంచారం అనేది మీ యొక్క వ్యక్తిత్వంపై ప్రభావం అనేది చూపుతూ ఉంటుందండి. మార్చి నుండి శని మొదటి ప్రభావంలో ప్రవేశించి సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఇది మీకు కొన్ని సవాళ్ళను అయితే తీసుకురావచ్చు. అయితే గురుగ్రహం మీ తృతీయ భావంలో సంచరించడం వల్ల మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలు అనేవి లభిస్తూ ఉంటాయి. మధ్యలో అంటే మే నుండి గురుడు చతుర్థ భావంలోకి మారడం వల్ల కుటుంబ సభ్యుల విషయంలో కొంత జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుంది. ఈ సంవత్సరం మీ సహజ సిద్ధమైన అంతర్జ్ఞానం మరింత బలపడుతుంది. వ్యక్తిగత మరియు వృత్తిపరమైనటువంటి జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సహాయపడుతుందనే చెప్పవచ్చు. meenaraasi కి చెందిన స్త్రీ పురుషులకు ఈ 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబ వృద్ధి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాల్లో మీరు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారో, అలాగే మీకు చేయవలసినటువంటి పరిహారాల గురించి వివరంగా తెలుసుకోవాల్సిన విషయం అనేది ఈ వీడియోలో వివరించబడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. meenaraasi కి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుటుంబ విషయంలో 2025 సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. ఈ సంవత్సర ప్రారంభంలో శని ప్రభావం వల్ల కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అయితే తలెత్తుతూ ఉంటాయి. మార్చి తరువాత పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపడతాయి. తల్లిదండ్రులతో బంధాలు బలపడతాయి. సోదర సోదరీమణులతో మంచి అనుబంధం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది.
పెద్దల యొక్క ఆశీర్వాదాలు మీకు ఎక్కువగా లభిస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరమవుతుందండి. గృహ నిర్మాణం లేదా స్థిరాస్తి కొనుగోలు అనేది ఎక్కువగా ఈ నెలలో మీకు కలిసి వచ్చేలా కనిపిస్తున్నాయి. మే నెలలోపు నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా మంచిదండి. ఈ విషయాల్లో చతుర్థ భావంలో గురు సంచారం వల్ల కుటుంబంలోని కొన్ని మార్పులు అనేవి జరుగుతాయి. సహనంతో వ్యవహరించడం వల్ల అన్ని సమస్యలు కూడా మీకు అధిగమించవచ్చు. ఇప్పుడు ఈ మీనరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఈ సంవత్సర ప్రారంభంలో కుజుడు ద్వితీయ భావాధిపతిగా మీ ఆర్థిక స్థితిపై అనుకూల ప్రభావం అనేది చూపుతాడు. మార్చి వరకు లాభస్థాన అధిపతి ద్వాదశ భావంతో ఉండడం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మార్చి తరువాత ఆదాయ వృద్ధి అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. జీతభత్యాలలో పెరుగుదల లేదా ఆదాయ వృద్ధి అనేది సాధ్యమవుతుంది. శని ప్రథమ భావ సంచారం వల్ల పెట్టుబడులు పెట్టేటప్పుడు అధిక జాగ్రత్తలు అనేవి అవసరమవుతాయి. గురుగ్రహం నవమ భావం నుండి ఏకాదశ భావాన్ని చూపించడం వల్ల కొంత లాభం అనేది కలుగుతుంది. మీ ప్రయత్నాల నుండి 70 నుండి 80% వరకు ప్రయోజనాలు పొందగలుగుతారు. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సహాయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు సమగ్ర విశ్లేషణ అనేది చేయాలి. మీనరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగ మరియు వృద్ధి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో meenaraasi వారి యొక్క వృద్ధి జీవితం మధ్యస్థంగా నుండి మెరుగ్గా కనిపిస్తుందండి. సూర్యుడు షష్ఠి భావాధిపతిగా ఈ సంవత్సరంలో 4 to 5 నెలల కాలంగా ఉంటాడు. మే నెల తరువాత కేతువు షష్ఠి భావంలో సంచరించడం వల్ల ఉద్యోగంలో మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఈ సంవత్సరం మొదటిలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ రెండవ భాగంలో పరిస్థితులు అనేవి మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఈ కార్యాలయంలో రాజకీయాలు మరియు సహోద్యోగుల ప్రవర్తన కొంత ఇబ్బందులను గురిచేస్తుంది. సహనంతో వ్యవహరించడం ద్వారా పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవచ్చు. పై అధికారుల మద్దతు అనేది మీకు ఎక్కువగా లభిస్తుందండి. కొంత నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది ఒక మంచి సమయం అనేది చెప్పుకోవచ్చు. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. మీనరాశికి చెందిన స్త్రీ పురుషుల వ్యాపారాలకు సంబంధించి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ 2025 సంవత్సరంలో వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి, ఎక్కువగా అందుకుంటారు. బుధుడు సప్తమ భావాధిపతిగా ఈ సంవత్సరం పొడవునా అనుకూల ఫలితాలను అయితే మీకు అందిస్తున్నాడండి. అయితే దశమ భావాధిపతి గురువు బలహీనంగా ఉండడం వల్ల వ్యాపారంపై పూర్తి దృష్టి పెట్టలేకపోవచ్చు. శని ప్రభావం వల్ల కూడా వ్యాపార విస్తరణకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి.
మే నెల తరువాత గురుడు దశమ భాగాన్ని చూంచడం వల్ల వ్యాపార అభివృద్ధి మార్గాలు తెరుచుకుంటాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. భాగస్వాములతో మంచి సంబంధాలు నెలకొంటాయి. వ్యాపార విస్తరణకు బ్యాంకు రుణాలు అనేవి ఎక్కువగా మీకు లభించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మీనరాశికి చెందిన స్త్రీ పురుషుల ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో ప్రయాణాలు మరియు విదేశీ అవకాశాల విషయంలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. గురుడు తృతీయ భావంలో సంచరించడం వల్ల చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలు అన్నీ కూడా శుభంగా వ్యవహరిస్తారు. విదేశాల్లో ఉద్యోగాలు, విద్యా అవకాశాలు లభించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. నవమ భావంతో శుభగ్రహాలు సంచరించడం వల్ల దూరపు ప్రయాణాలు సఫలమవుతూ ఉంటాయి. విదేశీ వ్యాపార అవకాశాలు మెరుగుపడతాయి. అయితే ప్రయాణ సమయంలో వాహనాలపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరం ఉంటుంది. ఇక ఈ మీనరాశికి చెందిన స్త్రీ పురుషుల యొక్క ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి అంతా కూడా సానుకూలంగా కనిపిస్తుందండి. పంచమ భావంపై దీర్ఘకాలిక ప్రతికూల ప్రభావాలు లేవు. మే నెల వరకు రాహు ప్రభావం వల్ల చిన్న చిన్న అపార్థాలు తలెత్తవచ్చండి. సహనంతో వాటిని పరిష్కరించుకోవచ్చు. శుక్రుడు ఈ సంవత్సరం పొడవునా కూడా అనుకూలంగా ఉండడం వల్ల ప్రేమ జీవితం ఆనందమయంగా ఉంటుంది. సంబంధాలలో పారదర్శకత మరియు నిజాయితీని పాటించడం ద్వారా సుఖమైనటువంటి ప్రేమ జీవితాన్ని అనుభవించవచ్చు. ఈ 2025 సంవత్సరంలో వైవాహిక జీవితం కొన్ని సవాళ్లు అయితే ఎదురవుతూ ఉంటాయండి. వివాహ యోగ్యతలైన వారికి మే నెల తరువాత వరకు రాహుకేతువుల ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు అనేవి ఉండవచ్చు. అయితే గురు దృష్టి వల్ల అవకాశాలు కూడా అనిపిస్తున్నాయి. వైవాహిక జీవితంలో ఉన్నవారు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది వహించవలసి ఉంటుంది. మీ యొక్క సఖ్యతను కాపాడుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు అయితే చేయవలసి ఉంటుంది. మొదటి సగ సంవత్సరం గురు ప్రభావం వల్ల సమస్యలు అనేవి పరిష్కరించమవుతాయి. ఇక ఈ మీనరాశికి చెందిన స్త్రీ పురుషుల ఆరోగ్య విషయానికి వస్తే ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో meenaraasi వారి యొక్క ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరం. మే నెల వరకు రాహుకేతువుల ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. వాయు సంబంధిత సమస్యలు, జీర్ణ వ్యవస్థ సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మార్చి నుండి శని ప్రథమ భావంతో సంచరించడం వల్ల చేతులు, నడుము, మోకాళ్ళు నొప్పులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. యోగా మరియు వ్యాయామం ద్వారా ఈ మీ ఆ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఇక ఈ మీనరాశికి చెందిన విద్యార్థులు ఈ 2025వ సంవత్సరంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మే నెల వరకు గురుడు తృతీయ భావంతో ఉండడం వల్ల పర్యటన, ప్రయాణం సంబంధిత చదువులకు అనుకూలంగా ఉందండి. దూర ప్రాంత విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతాడు. బుధుడు మద్దతు వల్ల ఫలితాలు అనేది సంతృప్తిపరంగా ఉంటున్నాయి. మే నెల తర్వాత గురుడు చతుర్థ భావంలోకి మారడం వల్ల పరిశోధన విద్యార్థులకు వృత్తి విద్యకు అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యలకు కూడా మంచి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ meenaraasi కి చెందిన స్త్రీ పురుషులకు ఏమన్నా సమస్యలు ఉంటే కనుక మేము తెలిపేటటువంటి ఈ పరిహారాలను పాటించండి. మీకు వీలైనవే మాత్రమే పాటించండి. ప్రతి శనివారము కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయండి. మంగళవారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధూరం అనేది సమర్పించండి. ప్రతి 4 నెలలకు ఒక్కసారి పీచుతో సహా ప్రవహించే నీటిలో వదలండి. ప్రతి శనివారము శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులను నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం అనేది తగ్గిపోతుంది. మీకు వీలైతే నెలలో ఒక్కసారి అయినా మీరు శివునికి అభిషేకం చేయించాలి. మీకు వీలు కుదిరినప్పుడల్లా పంచాక్షరి మంత్రాన్ని అయితే జపించండి. దుర్గాదేవిని పూజించి ప్రార్థనలు చేయడం కొనసాగించాలి. గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ పరిహారాలను మరియు సూచనలు పాటిస్తే ఈ 2025 సంవత్సరంలో మీ meenaraasi వారికి మంచి ఫలితాలు అయితే అందుతాయి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాల్లోనూ విజయం సాధించగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి చెందగలరు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, meenaraasi వారి యొక్క జీవితం అనేది, వారి యొక్క భవిష్యత్తు ఈ 2025 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. ఫైనల్గా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.